Friends, welcome to Sai Aseel Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మార్కెట్ జంతువులు హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికా సంబంధించిన పీలా పుంజ అండి, యాకుత్ పెట్టండి, పీలా పుంజ యాకుత్ పెట్ట, ఓల్డ్ పెట్టండి. ఇది చూసుకోవచ్చు, ఓల్డ్ పెట్ట, అది పట్టా పుంజ అండి. 11 నెలలు, 15 సైజు, ఫ్రెష్ కూడా అండి. ఎలాంటి వీడియో లేదు దీనికి, ఎలాంటి వీడియో లేదండి. చూసుకోవచ్చు, కోడికైతే టూ టాప్ కోడి కలుపుకోండి అండి. మంచి లావు కట్ట, ముద్ద జుట్టు, అతను బొంగ తెలుపులు, కోడి అయితే హైపర్ యాక్టివ్ అండి. ఈరోజు మార్చ్ 8 తీసిన వీడియో, సాయంత్రం తీసిన వీడియో. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా అండి. పీలా పుంజు అండి, ఇది పట్టా పుంజు. దీనికైతే ఎలాంటి వీడియో లేదండి. ఓకేనా? ఎవరికైనా కావాలనుకున్న కాల్ చేయొచ్చు. ఇంకో పెట్టగా ఉందండి, ఇది వీడియో పాత లైన్లో పెట్టండి. ఇది పాత లైన్లో పెట్టేది అయితే పాత లైన్లో కానీ చూసుకోవచ్చు. చాలా పాత లైన్లో డ్యాన్స్ పెట్టండి. ఇది పుంజు అయితే ఇది పుంజు చూస్తున్నా కదా. ఈరోజు తీసిన వీడియో అండి. మళ్ళీ మళ్ళీ అడగద్దు, పెట్టలా పెట్టండి. ఈరోజు తీసిన వీడియో అండి ఇది. చూసుకోవచ్చు. పెట్ట అయితే ఇది మంచి డబల్ బోర్డు అండి. గుడ్డు పెట్టేస్తుంది అంటే మన గుడ్డు రెడీ వస్తుంది. డబల్ బోర్డు పెట్టండి ఇది. ఇంకా పుంజు అయితే అదండి, చూస్తున్నారా? పుంజు అయితే ఇది. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. కావాల్సిన కోసం కాల్ చేయండి అండి. ఫ్రెండ్స్, thank you. పొద్దున్న పెట్టినటువన్నీ అయితే సేల్ అయిపోయినాయండి. పొద్దున్న పెట్టిన రెండు పుంజు సేల్ అయిపోయినాయి. ఇంకా ఇది ఇప్పుడు పుంజు, పిల్ల పుంజు ప్లస్ ఇది ఉంది. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends. రెండు అయితే సేల్కున్నాయండి, చూసుకోవచ్చు. ఈ రెండు అయితే సేల్కున్నాయి మన కాడ.